భగవద్గీత ప్రచారకర్త ప్రణవానంద దాస్ అహోబిల నరసింహ స్వామివార్లను దర్శించుకున్నారు. ఎగువ దిగువ అహోబిల లక్ష్మీ నరసింహ స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనం అనంతరం మాట్లాడుతూ అహోబిలంకు రావడం ఎంతో సంతోషంగా ఉందని, ఈ ప్రదేశంలో ఎంతో విశిష్టత కలిగి ఉందని, ప్రతి ఒక్కరూ వచ్చి దర్శించుకోవాలని పిలుపునిచ్చారు. మొక్కిన వారికి కృపను ప్రసాదించి రక్షించే నారసింహుడి దర్శన భాగ్యం అద్భుతం. దేవస్థాన సిబ్బంది ఘన స్వాగతం పలికి విశేష పూజలు నిర్వహించారు. నరసింహస్వామి దర్శనానికి వచ్చిన భక్తులు ప్రణవానంద దాస్తో ఫోటోలు దిగేందుకు ఆసక్తి కనబర్చి ఆశీస్సులు పొందుకున్నారు.
చాలా ధన్యవాదాలు. వారే ఈరోజు ఎంతో విశేషమైన దర్శనము, అహోబిల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దర్శనం జరిగింది. నరసింహుడు భక్తులందరినీ రక్షించే స్వరూపం. ఎవరెవరు భగవంతుడిని వచ్చి ప్రార్థన చేస్తే నారసింహుడికి రక్షించటము, కృపనివ్వటమే తెలుసు. అటువంటి అద్భుతమైన విశేషమైన నూట ఎనిమిది దివ్యదేశాలలో ఒకటైన శ్రీ అహోబిల క్షేత్రము, నవనారసింహ క్షేత్రం ఈరోజు దర్శించుకోవడం చాలా చాలా అద్భుతంగా అనిపించింది. అందరూ ఇక్కడ రండి, స్వామివారిని దర్శించుకోండి, భగవంతుడి యొక్క కృపకు పాత్రలు. హరే కృష్ణ. లక్ష్మీ నరసింహ భగవానికి. అదేంటి?